స్వర్గానికి అధిపతి ఇంద్రుడు. వశిష్ఠుడు వద్దని చెప్పినా స్వర్గలోకానికి వచ్చిన త్రిశంకుని ఇంద్రుడు అడ్డగించాడు. గురువాజ్ఞను ధిక్కరించినందుకు తలకిందులుగా భూమిపై పడిపోవాలని ఇంద్రుడు త్రిశంకుకి శిక్ష విధించాడు. అలా భయంతో పెద్ద పెద్ద కేకలు పెడుతూ త్రిశంకు వేగంగా కిందకు పడిపోతున్నాడు. తనను రక్షించాలని విశ్వామిత్రుని ప్రార్థించాడు. అప్పుడు విశ్వామిత్ర త్రిశంకుని భూమికి ఆకాశానికి మధ్యలో నిలిపాడు. స్వర్గానికి త్రిశంకుని రానీయలేదు కాబట్టి త్రిశంకు తలకిందులుగా వెళ్లాడుతున్న చోటే కొత్త ఆకాశాన్ని, నక్షత్రాలను, ఇంకో స్వర్గాన్ని విశ్వామిత్రుడు సృష్టించాడు. దీన్నే త్రిశంకు స్వర్గం అంటారు. అయినా ఏం లాభం, త్రిశంకు మాత్రం ఆ కృత్రిమ స్వర్గంలో చాలా కాలం తలకిందులుగా వెళ్లాడాడు. ఇప్పటికీ ఏదైనా ముఖ్యమైన పనిలో అయోమయంలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు త్రిశంకు స్వర్గంలో ఉన్నట్లుంది అని అంటుంటాం. అప్పటి నుంచి ఈ నానుడి ఉంది. ప్రకృతి విరుద్ధమైన స్వర్గాన్ని సృష్టించి విశ్వామిత్రుడు తన తపోబలాన్నంతా కోల్పోయాడు. ఇది సూర్యవంశంలో విచిత్రమైన త్రిశంకు చరిత్ర. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.